నమస్తే. ఇప్పుడైతే మనతో B J P senior leader Allwyn colony Turbo Srinivas గారు మనతో ఉన్నారు. ఒకసారి ఈరోజు ఎలా ఉండబోతుంది ఈ శేర్లింగంపల్లిలో అని చెప్పేసి ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, ఇప్పుడు చూసుకుంటే ఈరోజు శేర్లింగంపల్లిలో నామినేషన్ అయితే జరుగుతుంది బీజేపీ నుంచి. మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు, ప్రజల్లో ఆదరణ కావచ్చు?
మా గురువుగారు అయినటువంటి భిక్షపతి యాదవ్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు, వారు ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు శేరిలింగంపల్లిలో ఎక్కడికి వెళ్ళినా కూడా వారి అభివృద్ధే కనపడతా ఉంది. ఈరోజు మేము నూట ఎనిమిది రోజులు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాద పాదయాత్ర కార్యక్రమంలో ప్రతి బస్తీని మేము టచ్ చేయడం జరిగింది. ప్రతి కాలనీని కూడా టచ్ చేయడం జరిగింది. ఏ బస్తీకి వెళ్ళినా కూడా భిక్షపతి యాదవ్ గారు చేసిన డెవలప్మెంటే కనపడతా ఉంది.
ఓకే.
ఆ రోజుల్లో అన్నగారి దగ్గరికి మతం లేదు, ఏరియాస్ లేవు, ఎవ్వరు వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా అన్నగారు సేవ చేయడం జరిగింది శేరిలింగంపల్లిలో. అయితే ఈరోజు వారి తనయుడు రవికుమార్ యాదవ్ గారు బీజేపీ పార్టీ తరఫున ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతూ ఉన్నది. కావున శేర్లింగం ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి అన్నగారి దగ్గర ఏ విధంగా పని చేసిన చే చేపించుకున్నారో అదేవిధంగా అన్నగారు కూడా సిద్ధంగా ఉన్నాడు. ఒక సైనికునిలాగా మన శేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి బీ బీజేపీ పార్టీ తరఫున వస్తున్నారు. కావున ప్రజలందరూ కూడా రవికుమార్ యాదవ్కు ఆశీర్వాదం ఇచ్చి ఆయనకు పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నామండి.